ఏపీ కేబినెట్ భేటీలో లూలూ గ్రూప్పై వాడివేడి చర్చ జరిగింది. విజయవాడ సమీపంలోని మల్లవల్లి పారిశ్రామిక వాడలో లూలూ గ్రూప్కు చెందిన మైసర్ ఫెయిర్ ఎక్స్పోర్ట్కు 7.8 ఎకరాలు లీజుకు ఇచ్చేందుకు అధికారులు ప్రతిపాదించారు. ఈ స్థలంలో కోర్ ప్రాసెసింగ్ సెంటర్ ఏర్పాటుకు లూలూ ముందుకు వచ్చినట్లు అధికారులు కేబినెట్ దృష్టికి తీసుకువెళ్లారు. అయితే లూలూ ప్రాసెసింగ్ యూనిట్పై సమగ్ర సమాచారం చెప్పాలని అధికారులను కోరిన డిప్యూటీ సీఎం పవన్ పలు ప్రశ్నలు లేవనెత్తినట్లు సమాచారం. డిప్యూటీ సీఎం పవన్తో పాటు సివిల్ సప్లై మంత్రి నాదెండ్ల మనోహర్, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ లూలూ గ్రూప్ వ్యవహరిస్తున్న తీరుపై వరుస ప్రశ్నలు సంధించినట్లు చెబుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి భూములు తీసుకుని ప్రయోజనం పొందుతున్న లూలూ తిరిగి ప్రభుత్వానికే షరతులు విధించడంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అసంతృప్తి వ్యక్తం చేసినట్లు సమాచారం. లూలూ గ్రూప్కు భూ కేటాయింపులపై చర్చ జరుగుతున్న సమయంలో కల్పించుకున్న ఉప ముఖ్యమంత్రి పవన్ లూలూ గ్రూప్స్ తీసుకునే భూమిలో ఏం చేస్తుందని ప్రశ్నించారు. ఆహార శుద్ధి అని ఊరికే అనుకుంటే కుదరదని, అక్కడ అసలు ఏం చేస్తున్నారు? కూరగాయలు, పండ్లు సాగు చేస్తారా? ఉద్యానవనం పంటలు సాగు చేస్తారా? లేక కబేళాలను నిర్వహించి గోవధ చేసి ఆ మాంసాన్ని ఎగుమతి చేస్తారా అని పవన్ నిలదీశారు. గోవధ జరగడానికి వీల్లేదని, ఇందుకు తాము వ్యతిరేకిస్తామని స్పష్టం చేశారు. దీంతో అధికారులు నీళ్లు నమిలారు. ఫుడ్ ప్రాసెసింగ్ అంటూ అధికారులు పొంతనలేని సమాధానాలు చెబుతుండటంతో ముఖ్యమంత్రి చంద్రబాబు జోక్యం చేసుకుని రాష్ట్ర పరిధిలో ఎక్కడా గోవధ జరగడానికి వీల్లేదని స్పష్టం చేశారు. అక్కడ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్కు మాత్రమే అనుమతి ఇవ్వాలని సూటిగా స్పష్టం చేసినట్లు చెబుతున్నారు. మామిడి, బొప్పాయి వంటి పండ్లు మాత్రమే ప్రాసెస్ చేస్తారని చెప్పారు. ఆ తర్వాత లూలూ గ్రూప్ వ్యవహార శైలి, దానికి భూ కేటాయింపులు, స్థానికంగా ఉద్యోగాల కల్పన, రెంటల్ అగ్రిమెంట్ వంటి పలు కీలక అంశాలను పవన్ ప్రస్తావించారు. మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా ఇవే అంశాలను లేవనెత్తారు. లీజు మొత్తాన్ని ఐదేళ్లకు 5% మాత్రమే పెంచడంపై మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రస్తావించారు. నిబంధనల ప్రకారం మూడేళ్లకు 10% పెంచాలి కదా అంటూ ప్రశ్నించారు. లూలూ యాజమాన్యం పదే పదే కోరడం పెద్ద పరిశ్రమ వస్తుంది, స్థానికులకు ఉద్యోగాలు వస్తాయనే ఆలోచనతో కొన్ని సడలింపులు ఇచ్చినట్లు అధికారులు వివరణ ఇవ్వగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఘాటుగా స్పందించినట్లు చెబుతున్నారు. లూలూ గ్రూప్ ప్రభుత్వ భూములు తీసుకుని తన అవసరం ప్రభుత్వానికే ఉందన్నట్టు వ్యవహరిస్తోందని అసహనం వ్యక్తం చేసినట్లు సమాచారం. విశాఖ, విజయవాడలో ఆ సంస్థలకు ఏ ప్రాతిపదికన భూములు కేటాయిస్తున్నారు? ఇందులో అనుసరిస్తున్న విధానాలు, మార్గదర్శకాలు ఏమిటని పవన్ ప్రశ్నించారు. ప్రభుత్వం వద్ద భూములు తీసుకుని తిరిగి ప్రభుత్వానికే కండిషన్లు పెట్టడం ఎక్కడి చోద్యమంటూ పవన్ ప్రశ్నించారని చెబుతున్నారు. మూడేళ్లకు ఒకసారి లీజు పెంచాలని ప్రభుత్వ అగ్రిమెంట్లో ఉంటుంది. కానీ ఆ కంపెనీ పదేళ్లకు ఒకసారి పెంచుతామని అంటోంది. దీనిపై మీరేం చెబుతారని పవన్ అధికారులను నిలదీశారు. మాల్ నిర్మించాక లూలూ షాపుల రెంటల్ ఎలా పెంచుతుంది? మూడేళ్లకు ఒకసారి అద్దెలు పెంచుతారా?
పదేళ్లకు ఒకసారి పెంచుతారా? కచ్చితంగా పదేళ్లకు ఒకసారి పెంచుతారు కదా! వారికో న్యాయం, ప్రభుత్వానికో న్యాయమా? అంటూ పవన్ ప్రశ్నలు సంధించారు. ఇక లూలూ మాల్ లో ఉద్యోగ కల్పనపై ఈ సందర్భంగా చర్చ జరిగింది. లూలూ మాల్ లో జరిగిన మనుషులకే ఉద్యోగాలిస్తున్నట్లు తమకు సమాచారం ఉందని, మనవాళ్లకు ఉద్యోగాలు ఇవ్వనప్పుడు భూములు ఇచ్చి ప్రయోజనం ఏంటని పవన్ ప్రశ్నించారు. కచ్చితంగా స్థానికులకు ఉపాధి కల్పించాలన్న నిబంధన ఉంటుందని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా మంత్రి అనగాని సత్యప్రసాద్ కల్పించుకుని లూలూ గ్రూప్ను గత ప్రభుత్వం రాష్ట్రం నుంచి తరిమేసిందని, కూటమి ప్రభుత్వం వచ్చాక వారికి ప్రోత్సాహకాలు ఇస్తున్నా, అయితే లూలూ కండిషన్లు పెట్టడాన్ని పరిశీలిస్తున్నాం. రాష్ట్రానికి, ప్రజలకు మేలు చేసే నిర్ణయం మాత్రమే తీసుకుంటున్నామని ప్రతిపాదించారు. దీంతో ఈ చర్చ ముగిసినట్లు చెబుతున్నారు.